Middle East ప్రాంతంలో ఉద్రిక్తతలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై దాడులు చేస్తున్న ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా కూడా రంగంలోకి దిగింది. టెహ్రాన్లో మెరుపు దాడులు చేసింది. ఇంత జరుగుతున్నా ఇరాన్కు సుదీర్ఘకాలంగా మిత్రదేశమైన రష్యా సాయం చేసేందుకు ముందుకు రాకపోవడంపై ఆశ్చర్యంగా ఉంది. ఇరాన్ రష్యాల మధ్య దశాబ్దాలుగా సన్నిహిత సంబంధాలున్న విషయం తెలిసిందే. యుక్రెయిన్ యుద్ధంలో రష్యాకు మద్దతుగా ఇరాన్ ప్రమాదకరమైన డ్రోన్లను కూడా సరఫరా చేసింది. అయితే ప్రస్తుతం ఇజ్రాయెల్తో జరుగుతున్న యుద్ధంలో అమెరికా ప్రత్యక్షంగా పాల్గొంటుంది. కానీ ఇరాన్కు అండగా రష్యా సాయం చేయడం లేదు. ఇదే విషయాన్ని విలేకరులు ప్రెసిడెంట్ పుతిన్ వద్ద ప్రస్తావించారు. దీనికి ఆయన ఘాటైన సమాధానమిచ్చారు. ఇరాన్ అణు కేంద్రాలను అమెరికా లక్ష్యంగా చేసుకున్న తర్వాత కూడా టెహ్రాను రక్షించేందుకు మాస్కో ఎందుకు ముందుకు రాలేదు మీడియాకు వివరించారు. రష్యా ఇరాన్ల మధ్య దశాబ్దాలుగా సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ ఇజ్రాయెల్లో రష్యన్ మాట్లాడే ప్రజలు పెద్ద సంఖ్యలో ఉన్నందున ఈ వివాదంలో తటస్థంగా ఉండేందుకు ప్రయత్నిస్తున్నట్లు పుతిన్ తెలిపారు. సెయింట్ పీటర్స్బర్గ్ అంతర్జాతీయ ఆర్థిక వేదికపై పుతిన్ మాట్లాడుతూ పూర్వ సోవియట్ యూనియన్, రష్యన్ ఫెడరేషన్లకు చెందిన దాదాపు ఇరవై లక్షల మంది ప్రజలు ఇజ్రాయెల్లో నివసిస్తున్నారు. ఇది నేడు దాదాపు రష్యన్ మాట్లాడే దేశంగా ఉంది. రష్యా సమకాలీన చరిత్రలో భాగంగా ఆ దేశాన్ని తాము పరిగణలోకి తీసుకుంటామన్నారు. రష్యా తన మిత్ర దేశాల విషయంలో ప్రదర్శిస్తున్న విధేయతను ప్రశ్నించేవారు విమర్శలకు కూడా పుతిన్ తిప్పికొట్టారు. అటువంటి వారిని రెచ్చగొట్టేవారుగా పేర్కొన్నారు. ఇస్లామిక్ దేశాలతో రష్యా సంబంధాలు స్నేహపూర్వకంగా ఉన్నాయని, రష్యా జనాభాలో పదిహేను శాతం ముస్లింలు ఉన్నారని పుతిన్ పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఇరాన్కు అణ్వాయుధాలపై రష్యా మాజీ అధ్యక్షుడు, Russia Security Council deputy chairman Dmitry Medvedev కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ దేశానికి అణ్వాయుధాలను సరఫరా చేసేందుకు చాలా దేశాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పుకొచ్చారు. అయితే వాటి పేర్లను మాత్రం వెల్లడించలేదు. ఈ వ్యాఖ్యలు చర్చనీయాంశమైన వేళ తటస్థంగా ఉంటామంటూ పుతిన్ వివరణ ఇవ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది.